అందరికీ నమస్కారం. ఈరోజు మనం అతి రద్దీగా ఉన్న ఈ రాజంపేట పట్టణంలోని పాత బస్టాండ్ ఏరియాలో మనం ఉన్నామన్నమాట. రాజంపేట పట్టణము మినీ కువైట్గా కీర్తించబడుతుంది. ఎలా అంటే రాజంపేట పరిసర ప్రాంతాలు చుట్టుపక్కల ఉండే ప్రజలు ప్రతి ఇంటికి ఇద్దరు కువైట్లోనే ఉంటారు. ఇటీవల కొన్ని సర్వేలు మనం ఏదైతే చూసినట్టయితే కువైట్లో కూడా దాదాపు డొమెస్టిక్లో ఎంప్లాయీస్ కానీ కొంచెం ఎంప్లాయ్మెంట్లో 35% మన ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గిపోయిందనమాట. అంటే ఇటు రాజంపేట పట్టణానికి ఒక మంచి సరైన అభివృద్ధి లేదు. ఎందుకంటే రాజంపేట పట్టణంలో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఇండియా అంటే ఫారెన్ రెమిటెన్స్ ఏదైతే ఉందో హైదరాబాద్ తర్వాత అంతంత అధికంగా ఉండేదని చెప్పి ఉమ్మడి ఏదైతే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు అనమాట. అంటే దీనికి కొంచెం అంత పెద్ద ప్రామాణికాలు ఉన్నా లేకపోయినా కానీ ఈ నానుడి చాలా రోజుల నుంచి ఉండేదన్నమాట. సో హైదరాబాద్ తర్వాత రాజంపేట అనేది అతిపెద్ద రెమిటెన్సీ ఉండేదన్నమాట. అలాంటి రాజంపేట ఎప్పుడు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రాజకీయ నాయకులు కానీ లేదా ఈ ప్రాంతీయ నాయకులు కానీ ఇక్కడికి సంబంధించిన ఏదైతే ఈ డెవలప్మెంట్ విషయాలు ఉన్నారో ఇక్కడ పట్టించుకోరు. ఎందుకంటే నేను దాదాపు 26 సంవత్సరాల కువైట్ అనుభవంలో చాలా ఆంధ్రప్రదేశ్ కానీ మొత్తం భారతదేశంలో చాలా సిటీలు తిరిగాను. మల్టిపుల్ సిటీస్, గోదావరి జిల్లాలు కానీ కృష్ణా జిల్లాల్లో కానీ ఏ ఊరికి తిరిగినా కూడా ఒక ఊరు ఒక సంవత్సరం తర్వాత ఇంకో సంవత్సరంలో ఇంకొక ఊరికి వెళ్తే ఆ ఊర్లో చాలా డెవలప్మెంట్స్ కనపడుతుంది. అలాంటి డెవలప్మెంట్ నేను రాజంపేటలో ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే పుట్టిన ఊరి మీద మమకారం ఉంటుంది. ఆ మమకారంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉండే నాయకులు మరి దాన్ని అంత అంత ఆచరణీయంగా సాధించరా లేకపోతే దీని మీద ఏంటి అనేది చాలా అర్థం కాలేదు. మీరు ఒక కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఇది ఇక్కడ జరుగుతున్న విషయాల గురించి. ఇంకోటి ఏంటంటే ఫారెన్ రెమిటెన్సీ అనేది అంత అధికంగా ఉన్నప్పటికీ కూడా, అంటే అఫ్కోర్స్ కేంద్ర ప్రభుత్వ పరిధిలో లేదా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది, కానీ లోకల్గా ఉన్న రాజకీయ నాయకులు ఇక్కడ దీనికి ఉన్న ఈ యొక్క స్థితిగతులను ఎందుకు సమీక్షించరు? ఇప్పుడు చూసారా పాత బస్ స్టాండ్ గత 30 ఏళ్ళుగా ఎలా ఉందో ఈ పొద్దుటికి అలాగే ఉంది. నేను పుట్టినప్పుడు ఎలా ఉందో రోడ్లు ఎప్పుడు అలాగే ఉన్నాయి అన్నమాట. సో కాబట్టి రాజంపేటలో పుట్టిన ఒక నాగరికుడిగా నాకు ఎంతో బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. సో రాజంపేట చుట్టుపక్కల ఉన్న కువైట్ మరియు గల్ఫ్లో ఉన్న ప్రతి ప్రజలు కూడా దీని మీద మీ అభిప్రాయాన్ని ఒకసారి షేర్ చేయండి. బహుశా దీనివల్ల కొంచెం హెల్ప్ అవ్వచ్చేమో అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓకే, ఏమో నా అభిప్రాయం అంటే ఎప్పుడు కూడా ఈ అభిప్రాయం అనేది ప్రజలు ఇక్కడున్న ప్రాంతీయ ఒక ఇవన్నీ గమనించిన తర్వాత పెట్టిన వీడియో తప్ప పర్సనల్ ఒపీనియన్ కాదు. So thank you so much, have a good day. అందరూ కూడా గల్ఫ్ మీద ఆధారపడిన వాళ్లకు ఈ రాజంపేట అనేది ఒక సందిగ్ధంలో ఉండే ఒక ప్రాంతం అన్నమాట. సో కాబట్టి have a good day, thank you.